పరిశ్రమలను కూడా పారిపోయినాయని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సార్, మా ప్రాంతంలో ఆ రోజుల్లో మన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో penukonda నియోజకవర్గానికి తాగునీటి కోసం 320 కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో penukonda నియోజకవర్గానికి తాగునీటి కోసం 320 కోట్ల రూపాయలు ఆ రోజు వెచ్చించి గ్రావిటీ మీద అన్ని గ్రామాలకు కూడా నీళ్లు ఇవ్వాలని నిర్ణయించి దానికి కూడా ఒక ఫౌండేషన్ వేసాం సార్. అదేవిధంగా మనకి గోరంట్ల ముఖ్యంగా అక్కడ సాగునీరు అవసరం ఉంది సార్. అక్కడ కూడా డిపిఆర్ తయారైంది. తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రభుత్వం ఓడిపోయింది కాబట్టి దాన్ని కూడా వాళ్ళు మర్చిపోయినారు సార్. కాబట్టి ఎప్పటికీ ఈ ప్రాంతం chandrababu naidu గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదైనా జరిగిందంటే అది తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో తప్ప ఇంకొకటి కాదని సందర్భంగా తెలియజేస్తూ, ఏది ఏమైనా ఇది ఒక యుద్ధం, రేపు సంసిద్ధం కావాల్సినటువంటి అవసరం ఉంది ఎన్నికలకు అని సందర్భంగా తెలియజేస్తా. సిద్ధంగా ఉన్నారా లేదా? సిద్ధంగా ఉన్నారా లేదా? అదేవిధంగా 14 స్థానాల్లో కూడా తెలుగుదేశం పార్టీ రెపరెపలాడాలి, 2 లోక్సభ కూడా స్థానాలు కూడా గెలుస్తాయని, గెలిపిస్తారని ఈ సందర్భంగా మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.